సంసార సముద్రధారా నౌకాయుతాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. హరిభవారాసి నిశాకరాభ్యాం దౌర్భాగ్యదావాం బుధమాలికాభ్యాం దూరీకృతానంద విపత్తిదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నతాయయోః శ్రీపతితాం సమేయోః కదాచిదభ్యాసు దరిద్రవర్యాः మూకాచ వాచస్పతితాం హితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నాహీతనికాస పదాంకురాభ్యాం నానావిమోహాది నివారికాభ్యాం నమజ్జనాభీష్ట ప్రతిప్రదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నృపాళిమౌళి రజరత్నకాంతి సరివిరాజ యశకన్యకాభ్యాం నృపత్వదాభ్యాం నతలోకహంతే నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం.
అంధకార.
ఆయన ఇప్పుడు మైనంపటి ఏం చెప్తే ఎంఎన్ గారు మిగిలిన దేశాల్లో కూడా ఇప్పుడు ఆయన శిష్యులందరూ కూడా మొత్తం ప్రపంచం అంతా కూడా చేస్తున్నారు. ఇవాళ అమెరికాలో, రేపు అమెరికాలో కూడా చేస్తారట. పొద్దున్నే మా అందరితో మాట్లాడితే చెప్పాడు, అక్కడ కూడా మేకాళ్ళే చేసుకుంటారు. అంటే త్రూ అవుట్ the world ఉన్నాయి మన సెంటర్స్. వాళ్ళ దాన్ని పట్టుకుని వాళ్ళ టైంని పట్టుకుని అందరూ కలిసి కూర్చుని ఒకసారి కూర్చుని అలాగే వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసుకుంటారు. ఒకవేళ సెలవు పెట్టేసి అందరూ ఒక్కొక్కరి ఇంట్లోనే ఒక్కొక్క వంటలు అవి చేసేసుకుని పట్టుకెళ్ళి అందరూ కలిసి సివి గారు ప్రేయర్ చేసుకుని ఆయన పుస్తకాలు చదువుకుని కుమార్ గారి స్పీచ్లు విని మిగిలినవన్నీ విని వాళ్ళు కూడా మాట్లాడుకుని ఆయన యొక్క ఆరాలో ఇవాళంతా కూడా ఉంటారన్నమాట. ఇది త్రూ అవుట్ the world ఇలా జరుగుతుంది. పోతే మన మాస్టర్ గారికి, మన ఈకే గారికి సివి గారి సాన్నిధ్యం ఎలా అంటే 1922లో మన సివి గారు భౌతిక దేహాన్ని విడిచారు. 1926వ సంవత్సరంలో నేను జన్మించానండి. ఎవరో ఈకే గారు 1926లో జన్మించారట. అప్పుడు ఆయన చిన్నతనంలో వాళ్ళ నాన్నగారి దగ్గర ఉన్నప్పుడు 5 సంవత్సరాల వయసులో వాళ్ళ నాన్నగారి దగ్గర కబుర్లు చెప్తూ ఉన్నప్పుడు అక్కడ పుస్తకం ఏదో ఉన్నదట టేబుల్ మీద ఉంటే ఆ పుస్తకం మీద అప్పుడు ABCD నేర్చుకుంటున్నారట ఈకే గారు. ఆ పుస్తకం మీద సివివి అనే ఉన్నదట. అప్పుడు కుర్రాడు ఆయన, నేను కుర్రాడు కాబట్టి నాకు 5 సంవత్సరాలు కాబట్టి దానిపై ఉన్న సివివి అని నా పెద్ద అక్షరాలతో ముద్రింపబడి ఉంటుంది. గట్టిగా సివివి అని అన్నారట ఈకే గారు. అంటే ఇప్పుడు వాళ్ళ నాన్నగారు అనంతాచార్య గారు అన్నారట, ఒరే 5 సంవత్సరాల కుర్రాడిని దగ్గర పిలుచుకుని అనంతాచార్య గారు ఈకే గారిని, ఒరే ఆయన మహాగురువురా, ఒక పరమ గురువురా, ఆ పేరు సివివి అనేది ఆయన పేరు ఇచ్చిందని చెప్పేసి ఆ ఫోటో చూపించారట. సివివి గారిని ఫోటోను చూపించారు. నేను నమస్కరించాను. అప్పటితో ఆ ఘట్టం అయిపోయిందట.
ఆ తర్వాత 1946లో ఆయన ఒక సాహిత్య సభలోకి వెళ్ళారట. అప్పుడు తెనాలిలో దిగారట. దిగితే ఈయన తీసుకెళ్ళాలని అన్నారట, మనం ఇక్కడ మంచి భోజనం పెడతారు, ఒక ఇల్లు ఉన్నదే, అక్కడ చాలా మంది కూర్చొని ఉంటారు, ఇక్కడ హోటల్ అవి పెద్ద బాగోవు, నటు నేను తీసుకెళ్తానని ఈకే గారిని తీసుకెళ్లారు. ఈయన కూడా మాట్లాడకుండా వెళ్ళారు. వెళితే ఈకే గారిని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అందరూ కూర్చొని ఉన్నారట. మీరందరూ లోపలికి వచ్చి కూర్చొని అన్నారట. ఈకే గారు అది తీసుకెళ్ళిన అయినా ఇప్పుడు మనం ఎలాగైతే కూర్చున్నాం అలా కూర్చున్నామట. అక్కడ లోపల ప్రేయర్ స్టార్ట్ చేసి మీరందరూ ఇలా ఉచ్చరించండి అని చెప్పేసి ప్రేయర్ చేశారట. ఎప్పుడైతే ఆ ప్రేయర్ మాస్టర్ ఈకే గారు ఆ ఫోటో చూడగానే, సివి గారి ఫోటో చూడగానే ఆయనలో ఒక విధమైన ప్రకంపనలు వచ్చినాయట. అంటే బాడీలోంచి వెన్నెముకలోంచి ఎలాగా ఒక విధమైన విద్యుత్ ప్రవాహం లాంటిది పైకి కిందకి ఇలా పైకి కిందకి వెళ్ళి, ఏంటి నాలో ఏదో కొత్త రకంగా ఎలా వస్తుందని చెప్పేసి ఈయన ఎక్కడో చూసినట్టున్నది ఈ ఫోటోని ఎక్కడో అనుకున్నారట మనసులోనే. అనుకుని ఒకసారి అనుకున్న తర్వాత ప్రేయర్ అయిపోయింది. ప్రేయర్ అయిపోయిన తర్వాత మనకు గుర్తు ఏంటంటే ఒక విధమైన కళ్ళు తెరవబడవటండి. ఇందులో కానీ డీప్ గా వెళ్ళిపోయామంటే ప్రేయర్లోకి కళ్ళు ఇంకా తెరవబడవు, ఇంకా అలా కూర్చో హాయిగా ఉంటుంది అనమాట. ఇంకా కొంతసేపు ఇంకా అందులో ఉండాలి, ఇంకా అందులో అప్పుడే అయిపోయిందా అనేటట్టుగా ఉంటుందట నిజంగా ప్రేయర్లో కానీ మనం ఎంటర్ అవుతే. అయితే అప్పుడు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత భోజనాలు పెట్టారట. మంచి బ్రహ్మాండంగా భోజనాలు చేశారు. చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈకే గారు అడిగారట, ఇంతకీ ఆయన ఎవరు అని. వాళ్ళందరూ కొంచెం కొంచెం నట్టు లూజుగాళ్ళు, ఆ పని పాట లేని వాళ్ళు, వాళ్ళు ఏదో నమస్కారం పెట్టి అలా చేస్తుంటారు, భోజనం మంచి భోజనం పెడతారని తీసుకొచ్చాను నీకు, మంచి భోజనం పెట్టించాను కదా హోటల్ బాగా, అందుకే నువ్వు అదేం పట్టించుకోకుండా అన్నారు. ఈయన ఆలోచిస్తాను అన్నాడట, ఈయన ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో ఈయన ఫోటో చూసినట్టుంది, అది ఇది అనుకుని అలా అనుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ కొంతకాలం తర్వాత ఎప్పుడైతే ఈయన కొంతకాలం తర్వాత ఈయన గాయత్రి యొక్క ఫోటో ఒకటి దొరికితే మంచి గాయత్రి ఫోటో, ఆయన గాయత్రి ఉపాసకుడు మాస్టర్ ఈకే గారు, ఆయన గాయత్రి ఫోటోని పెట్టి దండం పెట్టుకుంటుంటే రోజు సివి గారు గాయత్రి రూపంలో ఆయన కనపడుతున్నారట. అంటే గాయత్రి దేవి ధ్యానం చేస్తుంటే సివి గారు కనపడుతున్నారట. ఇదేంటి నాకు ఇలాగా రోజు సివి గారు కనపడుతున్నారని చెప్పేసి ఆయన ఆలోచనలో పడి అలా చేయగా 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 కొంతకాలం తర్వాత ఆయనకి మాస్టర్ సివివి గారి యొక్క వ్యవహారం అంతా తెలిసి ఈయన ఈ పరమ గురువు అని చెప్పేసి ఆయన అప్పుడు గ్రహించి ఆయన అప్పుడు నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ ఒక్కోటి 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 నేర్చుకుని అప్పుడు శిష్యులకి అవన్నీ చెప్పడం అలాంటివన్నీ చేశారట. తర్వాత మాస్టర్ గారు ఈ మేడం బ్లావెట్స్కి ఈ రాసిన సీక్రెట్ డాక్టర్ అనే పుస్తకాన్ని ఆయన ఎలా తెలిసిందంటే మాస్టర్ గారికి ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నారు కదండి, మరో మహర్షి, దేవాత్ మహర్షి, తర్వాత మా అటుపక్కన ఉన్న మాస్టర్ కామెడీ జీ శరణం, తర్వాత ఈయన జ్వాలాకుల మహర్షి, ఈ గురువులందరూ ఆయనకి ఎలా తెలిసిందంటే ఆల్బర్ట్ ఆయన ఎవరో ఒక ఆయన పిలిచి మాస్టర్ ఈకే గారిని పిలిచి ఆల్బర్ట్ శశి అనే ఆయన ఈకే గారి దగ్గరికి, ఈకే గారు ఏదో ఒక పుస్తకంలో ఏదో రాశారట, ఒక వ్యాసం ఒకటి రాశారట ఎవరో రాయమంటే, రాస్తే అది చదివి ఆల్బర్ట్ శశి ఆయన ఎవరంటే అమెరికాలో ఆయన ఒక పెద్ద మహాభక్తుడు, పరమ గురువుల యొక్క శిష్యుడు. అది చదివి ఈకే గారి దగ్గరికి వచ్చారు. వచ్చి మీరు నాకు మా ఆశ్రమానికి వచ్చి, నీలగిరిలో ఉన్న ఆశ్రమానికి వచ్చి మాకు క్లాసెస్ ఇవ్వాలని చెప్పారట ఈకే గారు. అప్పుడు ఈకే గారు సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ లోపలికి వెళ్ళి వాళ్ళ ప్రేయర్ వాళ్ళు చేసుకుంటున్నారట. ఈ సివి గారి ప్రేయర్ ఏం చేసుకుంటున్నారట. చేసుకుంటే వాళ్ళ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఆల్బర్ట్ శశి గారు బయటకు వచ్చి, మాకు ఎవరో ఒక కొత్త మాస్టర్ గారు కనబడుతున్నారు మా ప్రేయర్లోని, మాకు ఎందుకు అలా వచ్చింది, నువ్వు అసలు ఎవరిని ప్రేయర్ చేస్తున్నావు ఒకసారి చూపించంటే మాస్టర్ గారు ఇక మా గురువు గారు ఈయన సివివి గారు అంటే ఈయనే మాకు ఇవాళ మాకు మా ప్రేయర్లో కనపడ్డారు, మా గురువులతో పాటు ఈయన కనపడ్డారు, అందుకని నువ్వు కూడా రేపు నుంచి మా దాంట్లో వచ్చానే. అప్పుడు అక్కడ సివివి గారు కూడా అందులో పెట్టడం ప్రారంభించారు. అప్పటి నుంచి మాస్టర్ గారికి ఆ గురువులు అంటే ఏంటి, అసలు మన సివివి గారైనా మిగిలిన గురువులు ఉన్నారా, అసలు గురు పరంపర అంటే ఏంటి, ఎక్కడెక్కడ ఏ ఏ దేశాల్లో ఏమున్నది అని అంతా కూడా మాస్టర్ గారు అప్పుడు అవన్నీ చదివి మనకు వాళ్ళందరినీ పరిచయం చేసింది మాస్టర్ ఈకే గారు. లేకపోతే వాళ్ళు ఎవ్వరూ మనకు తెలియదు. అంటే మాస్టర్ గారి దగ్గరికి ఎప్పుడు కూడా మాస్టర్ ఈకే గారి దగ్గరికి సుమారు అనేక మంది పరమ గురువులు వచ్చి ఆయన్ని మా పని చేయి, మా పని చేయి, మా పని చేయి అని అడిగేవారట. అంటే గురువులే వచ్చి మా పని చెయ్యి అనే అంత మహాత్ముడు మన చుట్టూ తిరిగాడు. ఆయన ఎక్కడెక్కడ పాదం పెట్టాడో అదంతా పరమ పవిత్రమైందటండి. మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఎంత అదృష్టవంతులం అంటే వాళ్ళని స్పృశించిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క శక్తి ఎలా ఉంటుందంటే అమ్మా, నేను నిజంగా చెప్తున్నాను మీకు, వాళ్ళు తలచుకుంటే సాధింపలేనిదంటే ఏమీ లేదండి. గురువు తలచుకుంటే చెయ్యదంటూ ఏమీ లేదు, ఏదైనా చేసేయగలడు. ఈ వాళ్ళ నుంచి వీడి కర్మలని నేను నీకు ఎందుకు రావు, నేను న్యూట్రలైజ్ చేసేస్తాను నీ కర్మలన్నా అన్నాడు సివివి గారు. గ్రహ గతులను చక్కదిద్దడానికి వచ్చాడు ఆయన. ఈ భూమి ఒక రౌండ్ గా ఉండకుండా కోలగా ఉంటే దాన్ని రౌండ్ గా చేసేయడానికి వచ్చాడటండి. మనకు తెలియదు ఆయన మహిమ. శుక్రగ్రహాన్ని సెపరేట్ చేయడానికి వచ్చాడు. అసలు మనం అందరూ రావడమే శుక్రగ్రహం నుంచి వచ్చేవాడు. మన జీవరాశులు అన్నీ కూడా శుక్రగ్రహం నుంచే మనం వచ్చేవాడు మనం అందరం కూడా.
వచ్చి మనం ఇలా ఇలా ఉండి ఉద్ధరించబడ్డాం. ఆ గ్రహాన్నే సెపరేట్ చేయడానికి వచ్చాడు ఆయన. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. అంటే ఏంటంటే మాకు ఆ శాంతం చేసుకోవాలా, ఈ శాంతం చేసుకోవాలా ఏమీ అక్కర్లేదు. మాస్టర్ గారు సివి గారు ప్రేయర్ చేసుకుంటే న్యూట్రలైజ్ నీ యొక్క కర్మనే, నీ యొక్క వృత్తాన్ని నేను రహితం చేసేస్తాను అన్నాడు. వృత్తం అంటే ఏంటంటే మన పూర్వజన్మ కర్మ, పూర్వజన్మ కర్మ ఫలితంగానే మనం ఇవన్నీ ఉంటామంట. ఒకసారి రమణ మహర్షి గారు నడుచుకుంటూ వెళ్తున్నారట, వెనకాల శిష్యుడు వస్తున్నాడట. వస్తుంటే, అరే అబ్బాయి నువ్వు కొంచెం అర్జెంటుగా నాకు నేను పట్టుకున్న పంచి చిన్న మొక్క ఇలా చించేసి చించరా అన్నాడట. చించరా అనేసరికి శిష్యుడు కొంచెం ఆలోచించాడు, ఇదేంటినా వింతగా మాట్లాడుతున్నాడు, ముందే వెళ్తున్నాడట, వెనకాల శిష్యుడు వస్తున్నాడట, పంచి కొంచెం చిన్న మొక్క చించి రెడీగా ఉంచరా అన్నాడట. ఈ ఉంచే లోపల ఆయన ఇంకో 4 అడుగులు వేసేసరికి ఒక రాయి వచ్చి టక్కుమని పడి కాలు మీద వేలు చిరిగిపోయి రక్తం వచ్చిందట. ఆ శిష్యుడు గబగబా వెళ్ళి, అయ్యో గురుగారు ఇలా అయిపోయిందట అని చెప్పేసి దానికి ఆ చించేసింది కట్టేసి, చించేప్పుడు కట్టేసి, గురుగారు మీరు ఏమనుకోనంటే ఒకటి అడుగుతానండి, మీరు నన్ను ఈ రాయి మీ కాలు మీద పడకముందే, రక్తం రాకముందే నన్ను పంచి చించమన్నారు, మీకు ముందుగా తెలుసు అది, ఆ రాయి పడుతుందని మీకు ముందు తెలుసు, అటువంటప్పుడు మీరు కాలు ఇలా పక్క కిందకి జరపలేదండి అని అడిగాడు. మీకు ముందు తెలుసు కదా పడుతుందని, మీరు గురువు కదా, మీరు పక్కకి జరిపితే అది ఎక్కడో పడేది కదా, ఎందుకు జరపలేదని అన్నాడు. అడిగితే ఆయన రమణ మహర్షి చెప్పాడంటే శిష్యుడితోటి, నాకు మాత్రం తెలియదు అనుకోకరా, అది ఇప్పుడు అనుభవించేస్తే ఏ చిన్నదాంతో పోతుంది, లేకపోతే ఎల్లుండో ఏదో ఇంకో పెద్దది వచ్చి కాలు మీద పడి ఏదో అవుతుందిరా, నీకు అది తెలియదులే అని చెప్పాడు. అందుకని దానివల్ల మనం నేర్చుకోవాల్సిందంటే, ఏదన్నా కష్టం వచ్చిందంటే అది అనుభవించేస్తారు. ఈ జన్మలోనే న్యూట్రలైజ్ చేసేసుకుంటారు. కష్టం వచ్చింది ఎందుకు వచ్చిందో, ఎప్పుడో ఏదో చేయబట్టి వచ్చింది, దాన్ని ఏదో కొన్నాళ్ళు ఫలితం తగ్గిపోతుంది కదా. మీరు ఆలోచించండి, మనకు వచ్చిన కష్టాలన్నీ కూడా ఒక వారం ఉంటాయి, నెల ఉంటాయి, 2 నెలలు ఉంటాయి, 4 నెలలు ఉంటాయి, తర్వాత పోతే మళ్ళీ మామూలు అయిపోతున్నాం కదా. లేకపోతే మనం నవ్వుతూ ఉన్నాం, ఆ కష్టాన్నే తలుచుకుని ఓ అలా అయిపోయింది బాబో బాబో అని అంటాం. ఎవరికి రావు కష్టాలు. మాస్టర్ గారు ఏమన్నారంటే, అన్నిటికంటే అత్యుత్తమైన మనకు అద్భుతమైనది ఏంటో తెలుసా అండి మీకు? మాస్టర్ గారు మనల్ని ఎంత ఈ దేహం నుంచి ఎప్పుడైతే తీసుకెళ్ళిపోతారో అది సుఖం అంట. మనందరం కూడా మనం చనిపోయిన తర్వాత ఏమైపోతామనే బాధ, భయం, ఎక్కడ ఉంటామో ఏంటో అని అనుకుంటాం కదండి. లైఫ్ ఆఫ్టర్ డెత్ అనే లెడ్బెటర్ ఒక పుస్తకం రాశాడు. అందులో లెడ్బెటర్ అంటే పరమ గురువుల యొక్క శిష్యుడు అనమాట. లైఫ్ ఆఫ్టర్ డెత్, మన సోల్స్ అన్ని కూడా ఈ దేహం వదిలేసిన తర్వాత సూక్ష్మ శరీరాలు అయిపోయి మళ్ళీ మనందరం గ్రూప్ కింద కూర్చొని మళ్ళీ ఇలా చేసుకుంటామంట.
మళ్ళీ మన గ్రూప్ ఇలాగే ఉంటుంది సార్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చిన్న పిల్లలు చనిపోతే ఏంటని రాశాడు ఆయన. చిన్నప్పుడు 4 ఏళ్ళప్పుడు చనిపోతారు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏం నేర్చుకోరంటే, ఎవరైతే తల్లులు దేహాన్ని వదిలేస్తారో, అంటే గర్భం ధరించిన తర్వాత డెలివరీ అయిన తర్వాత వదిలేస్తారో వాళ్ళకు అక్కడ మళ్ళీ ఆ సోల్కి అక్కడ పాలు ఉంటాయరా, ఈ పిల్లలు అక్కడికి వెళ్ళి పాలు తాగుతారు, అంతేగాని మీరు ఏదో అయిపోతాం, చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాం, మేము దిక్కులేని వాళ్ళు అయిపోతాం అలా అనుకోవద్దు. దేహం వదిలినా సరే మీరు ఏ గ్రూప్ లో ఉంటారో మళ్ళీ అదే గ్రూప్ లో ఉంటారని చెప్పారు. సంగీతం వాళ్ళు సంగీతం గ్రూప్కి వెళ్ళిపోతారు, ఆధ్యాత్మికం వాళ్ళు ఆధ్యాత్మికం గ్రూప్కి వెళ్ళిపోతారు, దొంగలు ఉంటే దొంగల గ్రూప్కి వెళ్ళిపోతారు. అలా సోల్స్ అవన్నీ కూడా అక్కడ ఉంటాయండి. ఆ సోల్స్ అన్ని కూడా పైనుండి మళ్ళీ వాళ్ళు ఏ ఏ తల్లిదండ్రులకు పుట్టాలనే పైన నిర్ణయం తీసుకుని ఆ సోల్ మళ్ళీ దిగొచ్చి ఆ పర్టికులర్ తల్లిదండ్రులకే పుడతారట వాళ్ళు. మేడం బ్లావట్స్కీ ఏం రాశారంటే ఐసిస్ అన్వీల్డ్ అనే పుస్తకంలో, ఇప్పుడు మనకి ఇన్కార్నేషన్ అనే ఒక చాప్టర్లో మేడం బ్లావట్స్కీ ఏం రాశారంటే, మనకి ఈ యొక్క దివ్య ఆత్మలు ఉంటాయి చూసారా, ఈ తల్లిదండ్రులకి, ఈ పర్టికులర్ తల్లిదండ్రులకి ఇతనికి ఇద్దరు కొడుకులు పుట్టాలని ఉన్నది. వాళ్ళిద్దరూ పుట్టడానికి వాళ్ళు రెడీగా ఉండి ఇతనిలోకి ప్రవేశించి శుక్రం ద్వారా వెళ్ళి భార్య కడుపులోకి వెళ్ళి పుడతారు. వాళ్ళు మొత్తం బోల్డంత ప్లాన్ చేసుకుంటారు పిల్లలు పుట్ట ఆ ఆత్మ వచ్చేటప్పుడు. మనం కానీ ఆ సోల్స్ని కానీ బ్రేక్ చేసామనుకోండి పుట్టకుండా, అంటే అబార్షన్ చేయించుకోవాలనో, నాకు పిల్లలు వద్దనుకునో, లేకపోతే ఏదైనా చేసుకుని దాన్ని కానీ ఆపితే మళ్ళీ ఆ సోలు చాలా బాధపడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. అబార్షన్ చేయించుకున్న తర్వాత వెనక్కి వెళ్ళిపోయి ముందుగానే ఆలోచించుకున్నారు కదా, నేను వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళ యొక్క కర్మ నేను న్యూట్రలైజ్ చేసి వీళ్ళని బాగు చేయాలని వస్తే నన్ను వీళ్ళు ఎలా చేశారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ అదే సోలు ఆ పేరెంట్స్కి వచ్చి, ఇప్పుడు చూస్తున్నాం చూసారా, మనం ఆటిజం పిల్లలు చూస్తున్నాం చూసారా, మతి స్థిమితం లేకుండా ఇలా నక్కేసి ఈరేసి పిచ్చి పిచ్చిగా ఉంటున్నాం చూసారా, అలాంటి పిల్లలు పుట్టాలని రాశారు మేడం బ్లావట్స్కీ. మన దగ్గరికి వస్తుంటారు కదా కొంతమంది పేషెంట్లు చూస్తుంటారు కదా, పిచ్చి వచ్చిన వాళ్ళు, తర్వాత పిచ్చి పిచ్చిగా ఉండేవాళ్ళు, ఇప్పుడు కొంతమంది పిల్లలు వస్తారు ఆటిజం అని, ఇప్పుడు వాళ్ళు ఎక్కువ మంది పుట్టేస్తున్నారు. అంటే ఏంటి దాని అర్థం ఏంటంటే చాలా మంది నేచర్కి ఎగనిస్ట్ గా వెళ్తున్నారు. నేచర్కి ఎగనిస్ట్ గా వెళ్తే ఆటోమేటిక్ గా దాని రిపర్కేషన్స్ వాళ్ళు పొందాలి. అందుకే మన పిల్లలు ఆరోగ్యంగా ఉన్నా, మనం ఆరోగ్యంగా ఉన్నా, మన తల్లిదండ్రులు యొక్క పుణ్యఫలం వల్ల మనం ఇలా అనుకోవడం, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటే మనం చేసుకున్న పుణ్యం వల్ల మన పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు. మేము చూస్తున్నాం కదండి, కొంతమంది పేషెంట్లు వస్తున్నారు, హైదరాబాద్ నుంచి తీసుకొస్తారు, ప్రతి నెల తీసుకొస్తున్నారు. ఆటిజం అంటే వాడు స్థిరంగా ఉన్నాడు, ఒక చోట ఉన్నాడు, అది రెక్కేస్తాడు, ఇది ఇచ్చేస్తాడు. ఒక ఆవిడైతే నాకు చూపించింది, మొత్తం వీపు అంతా కలిసేసాడు.
అయినా సరే భరిస్తుంది ఆ తల్లి. అదేంటనుకుంటున్నారు? మనం చేసుకున్న కర్మను బట్టే మనకు పిల్లలు పుడతారు, గుర్తుపెట్టుకోండి. మనం చేసుకున్న కర్మను బట్టే మనకు భార్య, భర్త, పిల్లలు, బంధువులు, చుట్టాలు అన్నీ కూడా మన యొక్క కర్మ ఫలితాన్ని బట్టే. ఈ కర్మను మనం న్యూట్రలైజ్ చేసుకోవాలంటే మనం ఎప్పుడు కూడా భగవద్ ధ్యానంలో ఉండడం, సద్బుద్ధితో ఉండడం, మనం మనల్ని ఎవరన్నా ఏదన్నా అన్నా సరే కొంత భరించడం, గురువుకి సమర్పించడం. ఆ ప్రభు నాకు ఈ కష్టం వచ్చింది, నువ్వు తప్పించి నాకు ఇంకెవరో దిక్కులేరు, మీరే రక్షించాలని గురువుకు సమర్పిస్తే you will take care. ఇది మాస్టర్ గారు చెప్పింది ఫైనల్ గా. ఇది అంటే మాస్టర్ గారి గురించి మనం తెలుసుకునే కొన్ని విషయాలు ఇవి. శ్రీనివాస్ గారు ఎలాగా మాస్టర్ గారు మన ప్రేయర్లో చేసుకుని అన్నీ చెప్పారు. అందుచేత మనకి డిస్పెన్సరీ టైం అవుతుంది కాబట్టి మనం ఒకసారి హారతి ఇచ్చేస్తే మీరు చేసుకుంటారు. ఏం లేదా అయితే వాళ్ళు పూజ కంటిన్యూ చేసుకుంటారు చెప్పారు. ఓకే, మనం ఇక్కడ
లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.